హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? తమ్ముళ్ళు చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉంటుందండి. అవునండి, నేను మా అమ్మగారు ఈరోజు వీలు కుదుర్చుకొని నైటీ షాప్కి వెళ్ళామండి. మీ అందరికీ తెలుసు, మీరు కాదండి మన అందరికీ తెలుసు. ఎందుకంటే మన ఆడవాళ్ళకి అన్నిటికన్నా అత్యంత ఫేవరెట్ డ్రెస్ ఏంటంటే నైటీ అండి. ఈ నైటీస్ మనకి ఎంత కంఫర్ట్గా ఉంటాయో పనులు చేసుకోవడానికి ఇవంతా. కాబట్టి అలాంటి నైటీస్ కూడా మనము అలాంటి నైటీస్లో ఉన్నప్పుడు కూడా మనము అందంగా కంఫర్ట్గా ఉండాలండి బాగా. ఈ షాపు మాకు ఒక గత పదహైదు సంవత్సరాలుగా తెలుసండి. ఇది ప్రొద్దుటూరులో రామేశ్వరం ఏరియాలో ఉంటుంది. చూడండి, చక్కగా ఒక హస్బెండ్ వాళ్ళ భార్యకి ఎంత చక్కగా సెలెక్ట్ చేస్తున్నాడోనండి. నేనైతే మాత్రం ఎప్పుడు మా అమ్మని తీసుకుని వెళ్తానండి. ఎందుకంటే నాకు చక్కగా సెలెక్ట్ చేసి పెట్టేది మా అమ్మనే కాబట్టి మా అమ్మ ఉండాలండి నాకు పక్కన. ఎక్కడైనా మా అమ్మ ఉండాలి నా పక్కన. కాబట్టి మేమిద్దరం వెళ్ళామండి. వీళ్ళు మనకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అండి ఈ షాప్ వాళ్ళు. చాలా బాగా ఇక్కడ సేల్స్ గర్ల్స్ మొదలుకొని ఓనర్ అయిన చంద్ర, నాకు పూర్తి పేరు గుర్తు రాకుండా ఉందండి, చంద్ర అని పిలుస్తాను నేను. చంద్ర చంద్ర మిస్సెస్ చాలా ఎంత అఫెక్షనేట్గా ఉంటారండి. వాళ్ళ అమ్మగారు ఉంటారు. ఇక్కడ పిల్లలు సేల్స్ గర్ల్స్ అంతా కూడా మన టేస్ట్కి తగినట్టుగా అక్క ఇది తీసుకోండి అది తీసుకోండి అని చాలా బాగా గైడ్ చేస్తారండి. ఇంకా ఇక్కడ చూడండి ఈ వీడియోలో ఈ క్లాత్ నైటీస్ కుట్టగా కొంచెం క్లాత్ మీ చిన్న సైజు నైటీస్ కుట్టగా మిగిలిన క్లాత్ ఇక్కడ చిన్న బేబీస్కి టూ మంత్స్ మొదలుకొని త్రీ ఇయర్స్ బేబీస్ దాకా కాటన్ వేర్ అంటే సమ్మర్ ఫ్రాక్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఎంతమందికో గిఫ్ట్గా ఇచ్చాను. మా టీచర్స్ అందరూ పిల్లలకి కొన్నారు. చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ఆ ఫ్రాక్స్ మాత్రం నేను వెళ్ళినప్పుడంతా కనీసం ఒక త్రీ ఫోర్ ఫ్రాక్స్ అయినా కొని పెట్టుకుంటానండి ముందుగా, ఎవరికైనా యూజ్ అవుతాయని. ఇలా చక్కటి మెటీరియల్స్ అన్నీ నేనైతే ఒక పదకొండో పన్నెండో సెలెక్ట్ చేసుకున్నానండి. అన్నీ సెలెక్ట్ చేసినవన్నీ అలా కింద వేస్తాము. అందరూ అంటే అమ్మాయిలు సెలెక్ట్ చేస్తారు, చంద్ర వైఫ్ లక్ష్మి సెలెక్ట్ చేస్తుంది, మా అమ్మ సెలెక్ట్ చేస్తుంది. అందరూ కలిసి అక్క ఇది బాగుంటుంది, అక్క అది బాగుంటుందని అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కింద కూర్చొని ఫైనల్ సెలెక్షన్ చేస్తామండి. ఇది ఈరోజు షాపింగ్ అయితే చాలా బాగా అనిపించిందండి నాకు. ఎంత బాగా అనిపించిందంటే వర్కర్స్ అందరూ చూడండి ఎంత యాక్టివ్గా ఉంటారో. వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు మా అమ్మగారికి ఫ్రెండ్ చూడండి, వాళ్ళు ఎంత బాగా హగ్ చేసుకుంటారు ఒకరికొకరు మాట్లాడుకుంటూ. అంటే నైటీ సెలెక్ట్ చేసుకోవడం ఇది తీసుకోండి అమ్మా అని చెప్తుందనమాట చంద్ర వాళ్ళ అమ్మగారు. చూడండి అన్నీ ఇలా కింద వేసుకున్నాను. సుమారుగా ఒక పదహైదు ఏమో వేసుకున్నాను. వాటిలో ఫైనలైజ్ అయిపోయి లాస్ట్లో ట్వెల్వ్కి వచ్చాయండి. ఇక్కడ వీళ్ళండి మనకు టేస్ట్కి తగినట్లుగా స్లీవ్లెస్ నైటీస్ కుడతారు. చాలా అందంగా కుడతారు వీళ్ళు. చాలా అంటే చాలా బాగుంటుందండి, నేను చెప్పడానికి కాదు కానీ. ఎందుకంటే ఇక్కడ ఈ చంద్ర వాళ్ళ మిస్సెస్ అండి, ఆ అమ్మాయి కట్ చేస్తుంది ఈచ్ అండ్ ఎవరీ నైటీ. ఏదో మనం నైటీస్ అంటానే రోడ్ల పైన పోయేటప్పుడు నూట యాభై రూపాయలు నూరు రూపాయలకు వస్తాయి, రెండు వందలకు వస్తాయి, ఇట్లా కాదండి ఈ నైటీస్. చాలా అంటే మన మెజర్మెంట్స్ భుజం పైన కరెక్ట్గా కూర్చొని, అంటే దిగు భుజాల నైటీ. కొంతమందికి నైటీస్ చూస్తానే ఫస్ట్ అవి విప్పేయండి మా తల్లులారా ఎట్లున్నారా అంటుంటారు. కానీ ఇవి అలా ఉండవండి, ఫ్రాక్స్ లాగా కుడతారు వీళ్ళు, మనకి చాలా బాగుంటాయి. అసలు లక్ష్మి కటింగ్ నేను అసలు ఎప్పుడు అడుగుతూ ఉంటాను, లక్ష్మి ఇన్నేళ్ళ నుంచి ఎలా మెయింటైన్ చేస్తున్నావు అమ్మా ఈ కటింగ్ అని. చా ఈ ప్రొద్దుటూరులో చాలా నైటీ షాప్స్ ఉన్నాయండి, కానీ ఏ నైటీ షాప్లో కూడా ఇంత అందంగా కటింగ్ చేసి ఇలా మనకి పర్ఫెక్ట్ మన బాడీకి ఫిట్ అయ్యేటట్టుగా మాత్రం లే లేవు నేను కూడా ఒక two three times two three ప్లేసెస్లో ట్రై చేశాను. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు అలా వీళ్ళేనండి కపుల్ చూడండి, చూడ ముచ్చటైన జంట వీళ్ళది. చాలా అందంగా ఉండడమే కాకుండా ఇందరూ చాలా బాగా మాట్లాడతారు. వీళ్ళు మనకి ఎంత బాగా కన్విన్స్ చేస్తారంటేనండి, వీళ్ళకి కరెక్ట్గా వీళ్ళ ఇంటికి ఎదురుగా వీళ్ళ గోడౌన్ ఉందండి. ఆ గోడౌన్లో కూడా మనం వెళ్తాము. ఎంత మెటీరియల్ ఉంది, ఇంకా నిన్నను మొన్నను అంతా చాలా మటుకు హోల్సేల్గా అంతా వేసి ఎంత పంపారంట. ఇక్కడ క్వాలిటీకి తగినట్టుగా ఉంటుందండి. మొత్తం ఇల్లంతా నైటీస్ క్లాత్సే, చాలా చాలా మంచి క్లాత్ ఉంటుంది ఇక్కడ. కాబట్టి పొద్దున చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఫోన్ చేసినా కానీ, లేదంటే వాట్సాప్లో కానీ కాల్ చేసి కానీ మెజర్మెంట్స్ ఇచ్చి కానీ చెప్తే ఈయన తప్పకుండా కుట్టి పంపిస్తారంటండి. వీళ్ళు హోల్సేల్ షాప్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటాయి నైటీస్. ఇక్కడ వేసుకున్న తర్వాత ఇంకా మీరు ఇక్కడ కుట్టించినవి మనం యూజ్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడ నైటీస్ అంత ఈజీగా నప్పవండి మనకి. ఈవెన్ రెడీమేడ్ కూడా నప్పవు. అంటే నేను రెడీమేడ్ షాప్ కూడా మానేశాను ఇంకా, ఎందుకంటే అవి దిగుభుజాలు రావడము, హ్యాండ్స్ పొడవుగా ఉండడము, మళ్ళీ కుట్టుకోవడము, మళ్ళీ లెంత్ కుట్టుకోవడము, ఈ తలకాయ నొప్పులన్నీ భరించలేక వీళ్ళు నాకు పరిచయమైన దగ్గర నుంచి అండి.
నమస్కారము. మాది శ్రీ వెంకట సాయి చంద్ర నైటీ సెంటర్ అని దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడనే వ్యాపారం చేస్తున్నాము.
అదే అండి చూడండి ఒకసారి ఆ అబ్బాయి మాటలు వినండి మీరు.
మాది మొత్తం నైటీస్ అంటే హోల్సేల్ ప్లస్ రీటైల్. హోల్సేల్ అంటే నైటీలు మొత్తం కుట్టించి సొంతంగా మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మొత్తం ఏపీ, తెలంగాణ మొత్తం అన్ని ఊర్లకు నైటీలు హోల్సేల్గా పంపిస్తాము. మినిమం అంటే యాభై నలభై నైటీల నుంచి కూడా కొన్ని వందలు కావాలన్నా కూడా రేట్ ఉంటుంది, హోల్సేల్ రేటు. మా నెంబర్ నెంబర్ కూడా ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే కూడా డీటెయిల్స్ చెప్తాము. రీటైల్గా అంటే ఒక నైటీ నుంచి ఎన్ని నైటీలు కావాలన్నా కూడా కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారము మీకు నచ్చిన క్లాత్ ఉంటుంది. స్టార్టింగ్ రేట్ టూ ఎయిటీ నుంచి ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. వచ్చి సెలెక్ట్ చేసుకుంటే ఒక నైటీ కానీ పది నైటీలు కానీ ఎన్ని నైటీలు అయినా కూడా మెజర్మెంట్ ప్రకారమే కుట్టిస్తాం కరెక్ట్గా. నైటీస్ అంటే మామూలుగా బయట దొరికే నూరు నూట యాభై రూపాయల నైటీ లాగా కాదు, మరి సపరేట్గా మెజర్మెంట్ ప్రకారము కుట్టించే నైటీస్. మామూలుగా స్టార్టింగ్ రేట్ వచ్చేసి రెండు ఎనభై నుంచి ఉంటుంది రీటైల్ ప్రైస్. నైటీ అంటే నైటీ వేసుకుంటే ప్రతి ఒక్కరికి సెట్ అయ్యే విధంగా మెజర్మెంట్ ప్రకారం మంచి quality Jyothi cotton, Bombay dyeing cloth కుట్టిస్తాము. ఈ అక్క వాళ్ళు ఛానల్ వాళ్ళు కూడా మాకు దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి మా కస్టమరు. అక్క వాళ్ళ తరపు నుంచి దాదాపు చాలా వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్, వాళ్ళ స్టాఫ్ అంతా కూడా చాలామంది మా దగ్గరకు వచ్చి బయట కంటే కుట్టించిన దానికంటే మీ దగ్గర బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, మెజర్మెంట్ ప్రకారం బాగా పర్ఫెక్ట్గా వస్తుందని చాలా సాటిస్ఫై కస్టమర్స్ ఉన్నారు. మీకు ఎవరికైనా కానీ మామూలుగా పది నైటీలు ఇరవై నైటీలు కూడా కావాలంటే కూడా కొరియర్ చేస్తాము. ఆర్డర్ మెజర్మెంట్ చెప్పినా కూడా కుట్టిస్తాము, లేదంటే ఇక్కడికి వచ్చినా కూడా మెజర్మెంట్ ప్రకారం కొలత తీసుకొని కొలత ప్రకారం కుట్టిస్తాము. నా నెంబరు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేసినా లేదంటే ఫోన్ ఫోన్ కాల్ చేసినా, ఒకవేళ ఫోన్ కాల్ అటెండ్ చేయకపోయినా మెసేజ్ చేసినా నేను చూసుకొని రిప్లై ఇస్తాము. లేదంటే అక్కకి ఫోన్ చేసినా కూడా మీకు అక్క కూడా రిప్లై చెప్తారు. ఏది ఏ అడ్రస్ కావాలంటే కూడా ఇక్కడే గాంధీ రోడ్ దగ్గరే వస్తుంది, మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉంటుంది.